అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఒక G plus two duplex house గురించి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడొచ్చండి, మనం చూపెట్టే duplex హౌస్ దగ్గర ఉన్న లొకేషన్ కూడా చూసుకోవచ్చు. ఈ కనపడే రోడ్డు డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం శ్రీశ్రీ సర్కిల్కి వెళ్ళిపోతాం. ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే మధురా నగరు, లకారం ట్యాంక్ బండ్కి అయితే వెళ్ళిపోతాం అండి. ఇక్కడ నుంచి just one fifty two hundred meters distance మాత్రమే నేను చూపెట్టే హౌస్ అయితే ఉంటుందండి. ఇక్కడ మొత్తం మూడు ఇళ్ళు అయితే ఉన్నాయండి. రెండు పడమరలు ఉన్నాయి, ప్లస్ ఒకటి ఉత్తరం ఫేసింగ్ తోటి ఇల్లు అయితే ఉందండి. ఇంటి ముందు ఉన్న రోడ్డు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. చూడొచ్చు, మొత్తం కింద మొత్తం పార్కింగ్ ఇచ్చారండి. ప్లస్ ఒక ఆఫీస్ రూమ్కి అయితే ఒకటి ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా మనకి ఒక లిఫ్ట్ అనేది కూడా ప్రొవైడ్ చేశారండి. లిఫ్ట్ తో అయితే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. చూడొచ్చు, పై ఫ్లోర్ దాకా కూడా లిఫ్ట్ అయితే ఉంటుంది. ఈ ఇంటికి దగ్గరలో ఉన్న లొకేషన్ కూడా క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చండి. అన్ని కొత్త ఇల్లు, మంచి ప్రైమ్ లొకేషను, వైరా రోడ్డుకి చాలా దగ్గరలో అయితే ఉంటుందండి. అన్ని మంచి మంచి villas, duplex హౌజులు అయితే ఉన్నాయండి. చూడొచ్చు, మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వచ్చినామండి. ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉందండి, ఇంకా పూర్తి అయితే కాలేదు. చూడొచ్చు, ఇది మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ డోర్ వచ్చేసి టేక్ తోటి అయితే ప్రొవైడ్ చేశారండి. చూడొచ్చు, ఇది మొత్తం ఒక హాల్ లెక్క అయితే ఉంటుంది. ఇది duplex హౌస్. అదేవిధంగా మన మన ఛానల్లో అయితే ఇప్పటి వరకు ఐదు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. ఈ వీడియో ద్వారా ఒక ఐదు వందల సబ్స్క్రైబర్స్ అయినా వచ్చి ఆరు వేలకైతే రీచ్ చేస్తారని అనుకుంటున్నాను అండి. ఈ రీచ్ కావాలంటే మీరైతే ఒక లైక్ ఇవ్వాలండి. మీరు ఒక లైక్ ఇవ్వటం వల్ల అయితే వీడియో కొంచెం ఎక్కువ మందికి రీచ్ అయ్యి సబ్స్క్రైబర్స్ అనేది కౌంట్ అనేది పెరుగుతుంది. చూడొచ్చండి, ఇది మొత్తం duplex హౌస్. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఒక బెడ్రూము, హాలు, కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు, ఇది మనం చూసేది ఒక బెడ్రూమ్ అండి. ఇది వెళ్ళగానే ఇది మొత్తం హాలు. అక్కడ సపరేట్గా మనకి పూజ గది అనేది కూడా ప్రొవైడ్ చేశారండి. లెఫ్ట్ సైడ్లో మొత్తం హాల్ కింద యూజ్ చేసుకోవచ్చు అండి. అక్కడ ఒక టీవీ కూడా పెట్టుకోవచ్చు, అటు లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ వాల్కి. కిచెన్, ఇది కిచెన్ కూడా చాలా స్పేసియస్ కిచెన్ ఇచ్చారండి. చూడొచ్చు, ఈ ఇల్లు మొత్తం రెండు వందల గజాల్లో అయితే ఉంటుందండి. G plus two building, duplex house.
మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుందండి. చూడొచ్చు, మనం ప్రజెంట్ అయితే ఇంటి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఇంటి వెనక్కి అయితే వచ్చినాము. ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ పాయింట్ అండి ఇది. ఇక్కడ నుంచి లిఫ్ట్ ద్వారా మనం ఇంట్లోకి అయితే రావచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. చూడొచ్చు, లోపల నుంచి స్టెప్స్ కూడా ఈ విధంగా ఉంటాయండి. ఈ ఇంటి వర్క్ కంప్లీట్ కావటానికి ఒక టూ మంత్స్ అయితే పడుతుందండి. ఎవరికైనా తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చితే తీసుకుంటే కనుక వర్క్ మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారండి. అంత బాగుంది ఇల్లు అయితే. మనం ప్రజెంట్ సెకండ్ ఫ్లోర్లోకి వచ్చినామండి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మూడు బెడ్రూమ్లు ఉంటాయండి. చూడొచ్చు, ప్రతి ఒక్క బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇది మొత్తం రెండు వందల గజాల్లో ఉన్నటువంటి హౌస్ అండి ఇది. చూడొచ్చు, అక్కడ వచ్చేసి ఐరన్ బీరువా పాయింట్, సెల్ఫ్లు, ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూము. చూడొచ్చు, ఎంత పెద్దగా ఉందంటే ఒక బెడ్రూము. ప్రైమ్ లొకేషన్లో కావాలి, మాకు duplex కావాలి అనుకునే వాళ్ళకైతే ఈ ఇల్లు అయితే యూజ్ అవుతుందండి. వెంటిలేషన్ కోసం రెండు వైపులా విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ కానీ వాల్ కేర్ కానీ, వాష్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. చూడొచ్చు, వుడ్ వర్క్ చేయించుకుంటే చాలా గ్రాండ్గా కనపడుతుందండి ఇంటీరియర్ ఉంటే. ఒక బెడ్రూమ్ చూసామండి. ఇప్పుడు వచ్చేసి ఇంకో సెకండ్ బెడ్రూమ్ కూడా చూస్తున్నామండి. చూడొచ్చు, ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. బెడ్రూమ్లు చాలా విశాలంగా అయితే ఉన్నాయండి. ఈ ఇల్లు వచ్చేసి మన కృష్ణా వెంచర్లో అయితే ఉంటుందండి. కృష్ణా వెంచర్ అంటే శ్రీశ్రీ సర్కిల్ నుంచి గ్రీన్ వుడ్ స్కూల్కి వెళ్ళే దారిలో అయితే ఉంటుందండి. రోడ్డుకి just one fifty two hundred meters distance మాత్రమే ఉంటుంది. చూడొచ్చు, ఇది ఒక సిట్ అవుట్ లెక్క అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. ఒక బెడ్రూమ్లో నుంచి బయట లొకేషన్ కూడా చూసుకోవచ్చు. రెండు బెడ్రూమ్లో రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చారు. ఈ ఇంటి కాస్ట్ వచ్చేసి కోటి ఎనభై లక్షలు అయితే చెప్తున్నారండి. duplex హౌస్ కాస్ట్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూము, హాలు, కిచెన్ ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి రెండు మూడు బెడ్రూమ్లు, హాలు, కిచెన్ అనేది ఉంటాయండి. ఇందులో ఉన్న థర్డ్ బెడ్రూమ్ అండి ఇది. చూడొచ్చు, ఇది వచ్చేసి ఒక మీటింగ్ హాల్ లెక్కైనా యూజ్ చేసుకోవచ్చు. లిఫ్ట్తో కలిపే అయితే చెప్తున్నారండి. ఇల్లు ప్లానింగ్ కూడా చాలా బాగుంది. చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ పాయింట్ అనేది ప్రొవైడ్ చేశారు. మనం ఇంటి వెనక పడమర వైపు అయితే ఉంటుంది. ఒకసారి మనం పైకి వెళ్ళి కూడా చూద్దామండి, పైన ఏ విధంగా ఉంది ఏందనేది. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే చూసే వాళ్ళంతా ఒక లైక్ అయితే ఇస్తారని ఆశిస్తున్నాను. చూడొచ్చు, పైన అయితే ఒక రెండు వాటర్ ట్యాంకులు అయితే ప్రొవైడ్ చేశారు. ఇలాంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.